జై శ్రీరామ్ అండి. ఇప్పుడు మనం భగవద్గీత 9వ అధ్యాయం రాజవిద్యా రాజగుహ్య యోగంలోని 19వ శ్లోకాన్ని నేర్చుకుందాం. ఈ శ్లోకాన్ని చిన్న చిన్న పదాలుగా చేసి నేను 2 సార్లు చెప్తానండి. మొదటిసారి మీరు విని రెండవసారి నాతో పాటు చెప్పండి. తపామ్యహ తపామ్యహ మహం వర్షం మహం వర్షం నిగృహ్ణా నిగృహ్ణా మ్యుత్సృ మ్యుత్సృ జామి చ జామి చ అమృతం అమృతం చైవ చైవ మృత్యుశ్చ మృత్యుశ్చ సదసచ్చాహ సదసచ్చాహ మర్జున మర్జున. ఇక్కడ పదాలుగా విడదీసినప్పుడు సత్ అసత్ చ అహం అర్జున, సత్ అసత్ చ అహం అర్జున కలిపితే సదసచ్చాహమర్జున సదసచ్చాహమర్జున. ఇక్కడ నిగృహ్ణామి ఉత్సృజామి చ, నిగృహ్ణామి ఉత్సృజామి చ తపామి అహం అహం వర్షం, తపామి అహం అహం వర్షం. ఇప్పుడు మళ్ళీ తపామ్యహ తపామ్యహ మహం వర్షం మహం వర్షం నిగృహ్ణా నిగృహ్ణా మ్యుత్సృ మ్యుత్సృ జామి చ జామి చ అమృతం అమృతం చైవ చైవ మృత్యుశ్చ మృత్యుశ్చ సదసచ్చాహ సదసచ్చాహ మర్జున మర్జున. ఇప్పుడు ఈ శ్లోకాన్ని ఒక్కొక్క లైను నేను 2 సార్లు చెప్తానండి. ఇది కూడా మొదటిసారి మీరు విని రెండవసారి నాతో పాటు చెప్పండి.
తపామ్యహమహం వర్షం, తపామ్యహమహం వర్షం, నిగృహ్ణామ్యుత్సృజామి చ, నిగృహ్ణామ్యుత్సృజామి చ, అమృతం చైవ మృత్యుశ్చ, అమృతం చైవ మృత్యుశ్చ, సదసచ్చాహమర్జున, సదసచ్చాహమర్జున. ఇప్పుడు మళ్ళీ తపామ్యహమహం వర్షం, తపామ్యహమహం వర్షం, నిగృహ్ణామ్యుత్సృజామి చ, నిగృహ్ణామ్యుత్సృజామి చ, అమృతం చైవ మృత్యుశ్చ, అమృతం చైవ మృత్యుశ్చ, సదసచ్చాహమర్జున, సదసచ్చాహమర్జున. ఇప్పుడు ఈ శ్లోకాన్ని నేను 3 సార్లు చెప్తానండి, మీరు కూడా నాతో పాటు చెప్పండి. తపామ్యహమహం వర్షం నిగృహ్ణామ్యుత్సృజామి చ అమృతం చైవ మృత్యుశ్చ సదసచ్చాహమర్జున. తపామ్యహమహం వర్షం నిగృహ్ణామ్యుత్సృజామి చ అమృతం చైవ మృత్యుశ్చ సదసచ్చాహమర్జున. తపామ్యహమహం వర్షం నిగృహ్ణామ్యుత్సృజామి చ అమృతం చైవ మృత్యుశ్చ సదసచ్చాహమర్జున. జై శ్రీరామ్.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.